శ్రీ గురుభ్యో నమ శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం నిజంగా జరిగిన అమ్మవారి కథను వింటే చాలు మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అమ్మవారు అనుగ్రహిస్తుంది ఇది నిజానికి కథ కాదు నిజంగా జరిగింది చాలా ఆసక్తిగా ఉంటుంది చివరి వరకు వినండి మన వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అప్పట్లో గాజుల షాప్కి వెళ్ళి కొనుక్కునేవారు కాదు గాజులు అమ్ముకునేవారు ఊరికి వచ్చి తిరిగి అమ్మేవారు అనగనగా రామాపురం అనే ఊరిలో గాజుల వ్యాపారి ఉండేవాడు అతని పేరు దుర్గారావు దుర్గామాత భక్తుడు ఈయన రోజు ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేసేవాడు ఎల్లప్పుడూ కూడా ఆ దుర్గామాతనే స్మరిస్తూ ఉండేవాడు ఇతను ప్రతి స్త్రీని దుర్గా అనే పిలిచేవాడు ఎవరికి గాజులు వేసినా ఆమెని దుర్గా అనే పిలిచేవాడు ప్రతి స్త్రీని దుర్గామాతగానే భావించేవాడు దుర్గారావు ఒకరోజు గాజుల పెట్టెను ఎత్తుకొని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళుతూ ఉండగా మార్గం మధ్యలో నిర్జన ప్రదేశంలో చెరువు పక్కన ఒక అమ్మాయి బిందె పట్టుకొని కనిపించింది ఆమె ముత్తైదువు చక్కగా ముక్కు పుడక కాళ్లకు పసుపు నుదుటిన పెద్ద బొట్టు పెట్టుకొని ఉంది ఆ అమ్మాయి దుర్గారావుని దగ్గరికి పిలిచి నాకు గాజులు వేస్తావా అని అడిగింది అప్పుడు దుర్గారావు తన గాజుల పెట్టెను ఒక చెట్టు కింద దింపాడు అప్పుడు ఆ అమ్మాయి ఎరుపు పసుపు ఆకుపచ్చ రంగుల గాజులను చేతి నిండా వేయించుకుంది అప్పుడు ఆ అమ్మాయి దుర్గారావుతో నేను మా అత్తవారింట్లో ఉంటున్నాను నువ్వు గోపాలపురం వెళ్తూ ఉన్నావు కదా శివాలయం పక్కన ఒక పెద్ద అరుగుల ఇల్లు ఉంటుంది ఆ ఇల్లు మాదే ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారు ఇస్తారు నువ్వు అక్కడ డబ్బులు తీసుకో అని చెప్పింది మా నాన్నగారికి నా మీద కోపముంది మాకు అమ్మాయి లేదు అని అంటాడు అప్పుడు మా దేవుని గదిలో ఒక పాత కుంకుమబరిణి ఉంటుంది అందులో ఒక కాసు కూడా ఉంది అది తీసి ఇవ్వమన్నాను అని చెప్పు దానికి మా నాన్న కుదరదు అంటాడు అయినా సరే గట్టిగా పట్టుకో కాసు తీసుకొనిది అస్సలు వదలకు అని ఆమె దుర్గారావుతో చెబుతుంది అప్పుడు దుర్గారావు సరే అని అక్కడి నుండి గోపాలపురం వెళ్తాడు ఆ ఊరిలో శివాలయం పక్కనే ఉన్న పెద్ద అరుగుల ఇంటికి వస్తాడు ఆ ఇల్లు చూడడానికి పెద్దదే అయినా చాలా పేదరికంలో ఉన్నారు ఆ ఇంటి ముందు వేద విద్యార్థులు కనిపిస్తారు దుర్గారావు ఇంటి యజమాన్ని పిలిచి అయ్యా చెరువు దగ్గర మీ అమ్మాయికి గాజులు వేశాను మీ అమ్మాయి డబ్బులు మీ దగ్గర తీసుకోమని చెప్పింది నాకు త్వరగా డబ్బు ఇస్తే నేను వెళ్ళిపోతాను ఇంకా ఊరంతా తిరిగి గాజులు వేయాలి అని అంటాడు దానికి రామకృష్ణ పండితుడు ఆశ్చర్యపడి నాకు అసలు ఆడ సంతానమే లేదు నువ్వు తప్పుగా మా ఇంటికి వచ్చావు అని అంటాడు దుర్గారావు శివాలయం పక్కన రామకృష్ణ పండితులు అంటే మీరే కదా అని అంటాడు దానికి రామకృష్ణ పండితుడు అవును నేనే అంటాడు దానికి దుర్గారావు అయ్యా ఏవైనా గొడవలుంటే మీరు మీరు చూసుకోవాలి చాలా లక్షణమైన అమ్మాయిని కాదనుకుంటున్నారా మీరు అలాగే అంటారని అమ్మాయి చెప్పింది కూడా నా డబ్బులు ఏమో నాకు ఇప్పిస్తే వెళ్ళి నా పని నేను చూసుకుంటాను అని అంటాడు దుర్గారావు దానికి రామకృష్ణ పండితుడు నాకు అసలు లేరు ఎవరికో గాజులు వేసి నన్ను డబ్బులు అడగడం ఏంటి అని దుర్గారావుతో వాదిస్తాడు అక్కడ ఏదో గొడవ జరుగుతున్నట్లుగా గమనించిన చుట్టుప్రక్కల వారు అక్కడికి వచ్చేస్తారు దుర్గారావు అంటాడు మీరు భలేవారు ఎంత కోపం ఉంటే మాత్రం కన్న కూతుర్ని కాదనుకుంటారా అమ్మాయి నాతో అక్కడే చెప్పింది మీరు ఇలా అంటారని అయ్యా మీ అమ్మాయి నాతో చెప్పింది మా నాన్న దగ్గర నువ్వు ఖచ్చితంగా డబ్బులు తీసుకోమని ఎట్టి పరిస్థితుల్లో డబ్బు తీసుకోకుండా వెళ్ళకండి అని మీ పాత పూజ గదిలోని కుంకుమ భరణిలో కాసు ఉంటుందని నాతో చెప్పింది ఆ కాసు అయినా తెచ్చి ఇవ్వండి అంటాడు దుర్గారావు అప్పుడు రామకృష్ణుడు మా దేవతా మందిరంలో అసలు కుంకుమ బరినే లేనే లేదు ఇంకా కాసు ఎక్కడిది అంటాడు మీ అమ్మాయి చెప్పింది చూడవయ్యా అంటాడు దుర్గారావు చుట్టుప్రక్కల వాళ్ళు కూడా దుర్గారావు మన గ్రామానికి ఎప్పుడూ వచ్చేవాడే ఒక్కసారి మీ దేవతా మందిరంలో కుంకుమ కుంకుమభరణి ఎక్కడ ఉందో చూడండి అని రామకృష్ణుడితో అంటారు ఈ తతంగమంతా వింటున్న పండితుని తల్లి పూజా మందిరంలో ఎక్కడో చిన్న మీట ఉన్నట్లు నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుందిరా ఒకసారి బాగా చూడు అందులో కుంకుమభరణి ఉండవచ్చు అని అంటుంది ఆ వృద్ధురాలు అతడు కొద్దిసేపు వెతికాక ఒక చిన్న మిఠాక కనిపిస్తుంది దాన్ని తాకగానే ఒక కుంకుమ భరణి బయటకు వస్తుంది ఆ కుంకుమ భరణిలో ఒక చిన్న అమ్మవారి ప్రతిమతో పాటు ఒక బంగారు కాసు కూడా ఉంటుంది అప్పుడు రామకృష్ణుడు మనసులో అసలు ఇక్కడ కుంకుమ భరణి ఉన్న విషయం నాకు ఇంతవరకు తెలియదు నా తల్లి కూడా ఇంతవరకు నాకు చెప్పనేలేదు నా తల్లికి తెలిసిన ఈ విషయం ఆ అమ్మాయికి ఎలా తెలిసి ఉంటుందో అని ఆలోచిస్తాడు రామకృష్ణుడు కుంకుమ భరణిలో చేయి పెట్టగానే ఒక బంగారు కాసు తగులుతుంది వెంటనే ఆ కాసు బయటికి తీస్తాడు ఆ తర్వాత ఇంకోసారి కుంకుమ భరణిలో చేయి పెడతాడు మళ్ళీ ఇంకో కాసు వస్తుంది ఇలా చేయి పెట్టిన కొద్ది కాసులు వస్తూనే ఉంటాయి రామకృష్ణుడు ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనవుతాడు అప్పుడు ఆ కాసులు తన తల్లికి చూపిస్తాడు అప్పుడు ఆ వృద్ధురాలు ఇది మా తాతగారి కాలానికి చెందింది ఈ కుంకుమభరణిలో అమ్మవారి ప్రతిమనుంచి మా తాతగారు ఈ ప్రతిమను ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో అర్చించేవారట తర్వాత కాలంలో ఈ అమ్మవారి ప్రతిమను పూజించడం మానివేశారు అని ఆ వృద్ధురాలు చెప్తుంది అప్పుడు ఇంటి వారందరూ కూడా ఆ పూజా మందిరం నుంచి కాసులు తీసుకొని బయటికి వచ్చిన దుర్గారావు నువ్వు ఎవరిని చూసావో ఆ అమ్మాయిని మాకు చూపిస్తావా అని అడుగుతాడు బంగారు కాసులతో బయటకు వచ్చిన రామకృష్ణుడిని చూసి ఊరంతా ఆశ్చర్యపోతారు అప్పుడు దుర్గారావు ఊరు వాళ్ళను మరియు రామకృష్ణుడి కుటుంబాన్ని చెరువు దగ్గరకు తీసుకొని పోతాడు ఇక్కడే అమ్మాయిని చూశాను అని చెప్తాడు కానీ ఆ చెరువు పక్కన ఎవరూ కూడా కనిపించరు ఆ చెరువు చూడడానికి పద్మంతో నిండిన సరోవరంలా కనిపిస్తుంది అందరూ కొద్దిసేపు వెతికాక ఎవరు చెరువులోకి వెళ్ళినట్లు అడుగులు కనిపిస్తాయి అడుగులు చెరువు నుండి బయటకు వచ్చినట్లు మాత్రం అస్సలు లేవు అప్పుడు ఊరి వాళ్ళు దుర్గారావు వాళ్లకు అసలు అమ్మాయిలే లేరు అయినా నీటి కోసం ఇంత దూరం ఎవరూ కూడా రారు అని అంటాడు అప్పుడు దుర్గారావు అమ్మ దుర్గమ్మ వీళ్ళకి ఇప్పుడు ఆ అమ్మాయి కనబడితే తప్ప ఎవరో కూడా నా మాట నమ్మరు ఊరు వాళ్ళ దృష్టిలో నేను అబద్ధాలు చెప్పిన వాడిని అవుతాను అని అని బాధపడుతూ చెరువు వైపు దుర్గామాత అని గట్టిగా మొరపెట్టుకుంటాడు అప్పుడు చెరువులో నుంచి రెండు చేతులు బయటికి వస్తాయి రెండు చేతులకు ఎరుపు పసుపు ఆకుపచ్చ రంగు గాజులు కనిపిస్తాయి దుర్గారావు ఈ దృశ్యాన్ని అద్భుతమైన ఈ సన్నివేశాన్ని చూసి స్పృహ తప్పి పడిపోతాడు ఈ సన్నివేశాన్ని ఊరంతా కూడా చూస్తుంది ఊరంతా మొక్కుతారు అప్పుడు అందరూ అనుకుంటారు చాలా సంవత్సరాలుగా నిక్షిప్తమై ఉన్న అమ్మవారిని పూజించడానికి ఆ దుర్గామాతే స్వయంగా ఈ విధంగా అనుగ్రహించింది అని అనుకుంటారు అప్పటి నుంచి రామకృష్ణుడు వారి కుటుంబము భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడం ప్రారంభించారు ఆ కుటుంబం ఆ అమ్మవారి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్దిల్లింది అమ్మవారు తనకు తాను పూజలు జరిపించుకోవడానికి ఇలా గాజులమ్మే అతనికి కనిపించిందని ఊరంతా భావించారు ఆ గాజులమ్మే వ్యాపారికి అమ్మవారు ఎందుకు కనిపించారంటే ఆయన పెద్ద పెద్ద పూజలు హోమాలు ఏమీ చేయలేదు కానీ ఎప్పుడూ దుర్గామాతనే తలుచుకుంటూ ఉండేవాడు ప్రతి స్త్రీని దుర్గాదేవిగానే భావించేవాడు ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నిజమైన భక్తి కలిగిన వారికి అమ్మ సాక్షాత్కరిస్తుంది పూజ చేసే ముందు నుదుటిన బొట్టు ధరించి పూజను చేయాలి బొట్టులు ధరించకుండా దీపాన్ని వెలిగించడం అశుభం తడిగా ఉన్నప్పుడు దానిలో నూనె పోసి దీపాన్ని వెలిగించడం అశుభం ప్రమిద పూర్తిగా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే దీపంలో నూనె పోసి వెలిగించాలి దీపం వెలిగించిన తర్వాత దీపం యొక్క నూనెలో చేతివేళ్లను పెట్టడం అశుభం దీపాన్ని వెలిగించే సమయంలో దిక్కులు చూస్తూ ఇతరులతో మాట్లాడుతూ అశ్రద్ధగా వెలిగిస్తాయి పూజలో భక్తి లోపిస్తుంది ఏకాగ్రతతో దీపాన్ని వెలిగించాలి దీపాన్ని వెలిగించిన వెంటనే దీపానికి నమస్కరించాలి అలాగే పూజ ముగించిన తర్వాత దీపానికి మరొక నమస్కారం చేయాలి దీపం కొండెక్కితే అది అశుభానికి కారణంగా భావించరాదు మళ్ళీ దీపాన్ని వెలిగించి పూజను మళ్ళీ మొదటి నుండి భక్తితో ప్రారంభించమని అర్థం దీపం యొక్క జ్యోతి వెలుగుతూ ఉన్నప్పుడు మిగిలినవి అన్నీ కూడా దీపం యొక్క జ్యోతి నుండి మాత్రమే వెలిగించాలి దీపం వెలుగుతూ ఉన్న సమయంలో దీపం యొక్క నూనెలో పసుపు కుంకుమలు వేయరాదు అది దోషము దీపము వెలిగించిన తర్వాత ఆ దీపం కాంతిలో ఇష్టదైవం యొక్క రూపాన్ని ధ్యానం చేసి పూజ చేస్తే ఆ పూజ వెంటనే ఆ దేవత యొక్క పాదాల వద్దకు చేరుతుంది మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి